బాబు గారు,
నా ప్రశ్న ఏంటంటే, వేదాలలో భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నట్టు ఉన్నదా లేదా అండి?
మూర్తి గారు,
వేదాలలో భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నట్టు ఉన్నదా అండి లేదా అండి?
ఏమంటే ఆ వేదాల్లో భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుందంటే అండి, నేను వేద అధ్యయనం పూర్తిగా చేయలేదండి.
ఓకే, అయితే వదిలేద్దాంలేండి.
వేదాధ్యయనం పూర్తిగా చేస్తే నేను దాని గురించి నేను రైట్గా నేను చెప్పగలనండి.
ఓకే, ఆయన సబ్జెక్ట్కి
ఇప్పుడు వేదాధ్యయనం
సరే, మరి మీరు చెప్పండి,
తగ్గట్టే మాట్లాడు.
కరెక్ట్గా నేను వేదాధ్యయనం చేయటం అంటే దాని విషయాన్ని పూర్వాపరాలు అన్నిటువంటిదండి.
వేదాలు వద్దు, మీరు చెప్పండి, భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుందా లేదా అండి?
కొంత భాగం తెలుసుకుని నేను మాట్లాడితే పద్ధతిగా ఉండదు కదండి.
కరెక్ట్, చాలా కరెక్ట్ అండి. ఈ విషయం చెప్పండి, భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుందా లేదా అన్నది మీ దృష్టిలో ఏంటి? వేరే వాళ్ళు వదిలేద్దాము. భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నదా?
అంటే మన సైన్స్ పరంగా చెప్తుంది అదే కదండి.
అది నమ్ముతున్నారా?
ఏమండి,
అది నమ్ముతున్నారా? మరి
అదే ఇక్కడ నమ్మకం ప్రధానం కాదండి, అంటే నిరూపణ చేసి చెప్తున్నాడు కాబట్టి మనం తెలుసుకుంటున్నామండి.
ప్రధానం అదే, ప్రధానం అదే. మీరు కాదంటే ఎట్లా? మీ దృష్టిలో భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుందా లేదా తెలీదా మీకు? మీరు స్కూల్లో నేర్చుకున్న దానికి వ్యతిరేకంగా మీరు జ్యోతిష్యంలో చెప్తున్నారా?
స్కూల్లో నేర్చుకోవడానికి దీనికి ఎట్లా ఉంటుందండి? వ్యతిరేకంగా అంటే ఎట్లా కాదు కదా, మనుషుల్లో తేడా ఉండొచ్చు.
మరి స్కూల్లో నేర్చుకుని స్కూల్ పరీక్ష పాస్ కాకుండా మీరు ఎంఏ జ్యోతిష్యం చేరగలరా? మీకు ఎంఏకి అడ్మిషన్ రావడానికి మీకు బ్యాచిలర్స్ డిగ్రీ వద్దు, బ్యాచిలర్స్కి ఇంటర్ కావద్దు, ఇంటర్కి 10th కావద్దు, 10thకి మీరు ఇవన్నీ తెలియకుండానే పాస్ అయ్యారా మరి?
Yes.
I want to continue the report card అండి. ఇప్పుడు.